హలో నమస్తే, welcome back to Dagiunna Ruchulu. ఈరోజు స్పెషల్ avakaya pachadi. పక్కా కొలతలతో ముక్క మెత్తపడకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండే ఈ avakaya pachadi ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ పచ్చడికి నేను రసాలు తీసుకున్నానండి. సో మనం కాయలు తీసుకునేటప్పుడు అవి ఫ్రెష్గా ఉన్నవి తీసుకోవాలండి. చూసారు కదండి, ఇలా ఫ్రెష్గా ఉండాలి కాయ ఎప్పుడైనా సరే. నిలవకాయ తీసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు ఉండదండి, మెత్తబడిపోతుందండి ముక్క. ఈ కాయలకి బొడ్డు కట్ చేసి మనం వాటర్లో వేసుకుని ఒక 10 నిమిషాల పాటు అలా వాటర్లో ఈ కాయలన్నీ వేసి 10 నిమిషాల పాటు అలా వదిలేయాలండి. అప్పుడు దీనిలో ఉన్న సొనము పోతుందండి. చూసారుగా, ఇలా స్టెప్ బై స్టెప్ అన్ని కాయల్ని కోసుకుని ఇలా వాటర్లో వేసుకోవాలండి. 10 నిమిషాల తర్వాత కాయల్ని ఒక్కొక్కటిగా నీట్గా క్లీన్ చేసి కడుక్కొని ఒక పొడిగుడ్డతో కాయకి చెమ్మ ఉండకుండా నీట్గా తుడుచుకోవాలండి. కాయకి చెమ్మ ఉన్నా సరే పచ్చడి అనేది మెత్తబడిపోతుందండి, నిల్వ ఉండదండి. అందుకే మనం నీట్గా చెమ్మ అనేది వండుకోకుండా కాయని పూర్తిగా తుడుచుకోవాలండి. ఇలా అన్ని కాయలను నీట్గా క్లీన్ చేసుకుని వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ముక్కలుగా కట్ చేసుకోవడానికి మేము ఇంట్లోనే కట్ చేసుకుంటున్నామండి, మీరు బయట అయినా కట్ చేయించుకోవచ్చండి. ఇలా కట్ చేసి మధ్యలో ఆ జీడి ఉంటుంది కదండి, ఆ వైట్ అది తీసేసేయాలండి. ఇలా కాయలన్నీ ఒక్కొక్కటిగా కోసుకుని ఈ జీడిని తీసేసి నీట్గా క్లీన్ చేసుకుని ఇప్పుడు ఈ హాఫ్గా కట్ చేసుకున్న వాటిని మనం చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలండి. మరీ చిన్న సైజుగా ముక్కలు కట్ చేయొద్దండి. చూడండి, ఇలా మీడియం సైజుగా కట్ చేసుకోవాలండి. ఈ ముక్కలను ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. అప్పుడు ఈ ముక్కల్లో కూడా ఏమన్నా చెమ్మ ఉంటే అది మొత్తం డ్రై అయిపోతుందండి. అందుకే ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరబెట్టుకోవాలండి.
ఈ ఆవకాయ పచ్చడికి కొలతలు అనేది పర్ఫెక్ట్గా ఉండాలండి. కొలతల్లో ఏ మాత్రం తేడా వచ్చినా ముక్క మెత్తబడిపోయి పచ్చడి నిలవ ఉండదండి. సో ముందు ముక్కలని కొలుసుకోవాలండి, ఎన్ని వచ్చినాయి అనేది ఒకసారి చూసుకోవాలండి. నేను దీనికోసం ఒక స్టీల్ డబ్బా తీసుకుని కొలుసుకుంటున్నానండి.
ఈ ముక్కలను కొలుచుకునేటప్పుడు మనం డబ్బాకి పై వరకు తీసుకోవాలండి ముక్కల్ని. చూసారుగా, ఇలా పై వరకు ముక్కలు తీసుకోవాలండి. నాకు టోటల్గా ఈ ముక్కలన్నీ 8 డబ్బాల ముక్కలు వచ్చాయండి. వీటి ప్రకారంగా మనం ఈ కారం ఎంత వేయాలి, అలాగే ఆవపిండి, ఆయిల్ ఎంత వేసుకోవాలనేది ఒకసారి చూద్దామండి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని దానిలో మనం ఏ డబ్బాతో అయితే ముక్కలు కొలుచుకున్నామండి అదే డబ్బాతో ఒక డబ్బా కారం తీసుకోవాలండి. అంటే 8 డబ్బాల ముక్కలకి ఒక డబ్బా కారం, అలాగే ఒక డబ్బా మిక్సీ పట్టుకున్న గళ్ళుప్పు. చూడండి, ఇలా గళ్ళుప్పుని నేను మిక్సీ పట్టానండి.
అదే డబ్బాతో ముప్పావు వంతు ఆవపిండి అండి. ఆవపిండి పచ్చి ఆవాలనే పౌడర్ చేసుకోవాలండి. ఇదే డబ్బాతో మెంతు పిండి పావు వంతు తీసుకోవాలండి. ఈ మెంతులను మనం దోరగా వేయించుకోవాలండి. మరీ ఎక్కువగా వేయిస్తే చేదు వచ్చేస్తాయండి. దోరగా వేయించుకుని వాటిని పౌడర్ చేసుకుని వేసుకోవాలండి. మనం టోటల్గా 8 డబ్బాల ముక్కలకు ఒక డబ్బా కారం, ఒక డబ్బా ఉప్పు, ముప్పావు డబ్బా ఆవపిండి, పావు డబ్బా మెంతు పిండి అండి. ఈ కొలతలు అనేది పక్కాగా ఇలాగే తీసుకోవాలండి. ముక్క మెత్తబడకుండా మన పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. వీటిని అన్నిటిని ఒకసారి నీట్గా కలుపుకోవాలండి. మొత్తం ఇక్కడ సాల్ట్ అనేది ఉండలు ఉండలుగా ఉండకుండా మొత్తం నీట్గా కలుపుకోవాలండి. కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం పచ్చడిని కలుపుదామండి. దీనికోసం ఒక 2 పెద్ద గిన్నెలు తీసుకోవాలండి. ఒక గిన్నెలో మనం ముక్కలు కొలుసుకున్న డబ్బాతో 2 డబ్బాల నూనెను తీసుకోవాలండి. నేను శనగ నూనెని తీసుకున్నానండి. అంటే 8 కప్పుల ముక్కలకు 2 డబ్బాల నూనెని తీసుకోవాలండి. ఆ నూనెలో 1 స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ నూనెలో మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను కొద్ది కొద్దిగా వేసుకుని ఇలా వెంటనే తీసేసి మనం పచ్చడి కలుపుకోవడానికి తీసుకున్న పెద్ద గిన్నెలో వీటిని వేసుకోవాలండి. ఇలా అన్ని ముక్కలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా తీసి మనం పచ్చడి కలిపే గిన్నెలో వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వలన ముక్క మెత్తబడకోకుండా గట్టిపడుతుందండి. ఈ ముక్కలలో ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి వేయాలండి. వెల్లుల్లి టోటల్గా మనం 8 డబ్బాల ముక్కలకు ఒక డబ్బాడు వెల్లుల్లి తీసుకుని దానిలో సగం గ్రైండ్ చేసుకోవాలండి. ఒక సగం తొక్క తీసి వెల్లుల్లిని వేసుకోవాలండి. చూసారుగా, ఇలా తొక్క తీసిన వెల్లుల్లిని కూడా వేసుకోవాలండి. వేసుకుని మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న కారం, ఉప్పు, అలాగే ఆవపిండి, మెంతుపిండులను వేసుకుని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ముక్కలను వేసుకున్న ఆయిల్ ఉంది కదండి, ఇందాక ముక్కలు వేసుకుని తీసాం కదా, ఆ ఆయిల్ మొత్తాన్ని దీనిలో వేసేసి కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకుని దీన్ని ఇప్పుడు మనం సపరేట్గా ఒక డబ్బాలోకి తీసుకుని 3 డేస్ పాటు పక్కన పెట్టేసేయాలండి. మూడవ రోజు దీన్ని ఒకసారి మొత్తం మనం ఒక గిన్నెలో వేసుకుని కలుపుకుని ఒకసారి ఉప్పు సరిపోయిందేమో అది కూడా చూసుకోవాలండి. 100% మనం వేసిన కొలతలు అయితే పక్కాగా సరిపోతాయండి. ఒకవేళ ఏమన్నా కాయలో పులుపు ఎక్కువ ఉంటే కొంచెం ఉప్పు చూసుకుని మీరు కలుపుకోండి. మాకైతే పక్కాగా అన్నీ సరిపోయాయండి, మేము ఏమీ కలపలేదు. ఇలా మొత్తం కలుపుకున్న ఈ పచ్చడిని మనం సపరేట్ డబ్బాల్లోకి తీసేసుకుని స్టోర్ చేసుకోవాలండి. ఈ పచ్చడిని మొత్తం డబ్బాల్లోకి తీసుకున్న తర్వాత ఆ గిన్నెలో మిగిలిన రైస్ వేసుకుని కలుపుకుని ఒక్కొక్క ముద్ద ఉంటుందండి, అమృతం ఉన్నట్టు ఉంటుందండి. ఆ టేస్టే వేరండి. ఒక్కసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా.
చూశారు కదండి, కొలతలతో సంవత్సరం పాటు నిల్వ ఉండే ఈ avakaya pachadi ఎలా పట్టాలో మీరు కూడా ఒక్కసారి ఈ కొలతలతో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.